దుర్గాయ నమః మృడాన్యై నమః ఓం చండికాయ నమః అంబికాయ నమః ఆర్యాయ నమః దాక్షాయిణ్యై నమః గిరిజాయ నమః మేనకాత్మజాయ నమః స్కందమాత్రే నమః దయాశీలాయ నమః సుందర్యై నమః భక్తరక్షకాయ నమః భక్తవశ్యాయ నమః లావణ్యనిధే నమః సర్వదుఃఖ సర్వసుఖప్రదాయ నమః మహాదేవ్యై నమః భక్తో మనోక్లాదిన్యై నమః కఠినీస్థిన్యై నమః కమలాక్షై నమః దయాసారాయ నమః కామాక్షై నమః నిత్యయౌవనాయ నమః సర్వసంపత్ప్రదాయ నమః కాత్యాయన్యై నమః సర్వసమ్మోహిన్యై నమః మహే నమః శుభప్రియాయ నమః. బాబా అగరబత్తి కింద పెట్టవా? శుభప్రియాయ నమః కంభుకంఠాయ నమః కళ్యాణ్యై నమః కళప్రియాయ నమః సర్వేశ్వర్యై నమః కళహస్తాయ నమః విష్ణు సహోదర్యై నమః వీణావాదప్రియాయ నమః సర్వదేవ సంపూజితాంగ్రికాయ నమః కంధమారాణ్య నిలయాయ నమః వింధ్యాచల విలాసిన్యై నమః హరప్రియాయ నమః కామకోటిపీఠస్థాయ నమః వాంఛితార్థదాయిన్యై నమః శామ్యంగాయ నమః చంద్రవదనాయ నమః సర్వవేదస్వరూపిణ్యై నమః సర్వశాస్త్రస్వరూపాయ నమః సర్వదేవమయే నమః పురోధస్తుతాయ నమః దేవ్యై నమః సర్వవేద్యాయ నమః గుణప్రియాయ నమః పుణ్యస్వరూపణ్యై నమః వేద్యాయ నమః పురుషస్వరూపిణ్యై నమః పుణ్యోదయాయ నమః నిరాధరాయ నమః శురాశీరాధిపూజితాయ నమః నిత్యపూర్ణాయ నమః మనోగమ్యాయ నమః నిర్మలాయ నమః ఆనందపూరితాయ నమః వాగీశ్వర్యై నమః నీతిమత్యై నమః మంజులాయ నమః మంగళప్రదాయ నమః వాగ్మిన్యై నమః మంజులాయ నమః వంద్యాయ నమః వయో వ్యవస్థవర్జితాయ నమః వాచస్పతये నమః మహాలక్ష్మీ నమః మహామంగళనాయకాయ నమః సింహాసనాయ నమః సృష్టిస్థితి సంహారకారిణ్యై నమః మహాయజ్ఞాయ నమః నేత్రరూపాయ నమః సావిత్రే నమః జ్ఞానరూపిణ్యై నమః వరరోధాయ నమః యోగాయ నమః మనోవాచారగోచరాయ నమః దయామరూపాయ నమః కాలజ్ఞాయ నమః శివధర్మపరాయణే నమః వజ్రశక్తిధరాయ నమః సూక్ష్మాంగాయ నమః ప్రాణధారిణ్యై నమః హిమాశైలకుమార్యై నమః శరణాగతరక్షిణ్యై నమః సర్వాగమ స్వరూపాయ నమః దక్షిణాయ నమః శంకరప్రియాయ నమః దయాధరాయ నమః ఓం మహానాగధారిణ్యై నమః ఓం త్రిపుర భైరవ్యై నమః ఓం నవీన చంద్ర మశ్చూడప్రియాయ నమః ఓం త్రిపుర సుందర్యై నమః ఓం శ్రీ కాత్యాయని దేవ్యై నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షత కుంకుమార్చన పూజ సమర్పయామి. నమస్కారాన్ కరోమి. బోల్ కాత్యాయని మాతా కీ. నమస్కారం చేసుకోండి. అందరూ చేసిన బొట్టు పెట్టుకోండి, చేసిన కుంకుమను బొట్టు పెట్టుకోండి.
స్వామీజీ షార్ట్ పెట్టు.
ఏం చేపిస్తావు?